ఈ దినం అనగా ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తెల్లవారుజామున రుద్రంపల్లి గ్రామ శివారులో గల బిసల మల్లప్ప గారి మల్లప్ప గారి టెంపుల్ దగ్గర గుప్త నిధుల కొరకు తవ్వకాలు జరుగుతున్నాయని రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు తెల్లవారుజామున మూడున్నర గంటలకు స్టేషన్ నుండి బయలుదేరి మార్గమధ్యంలో పంచాయతీదారులను సేకరించుకొని నాలుగున్నర గంటల సమయంలో బిసల మల్లప్ప గుడి దగ్గరకు చేరగా మా రాకను గమనించి అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు పారిపోవుటకు ప్రయత్నించగా నా సిబ్బంది సహాయంతో వారిలో పన్నెండు మందిని పట్టుకొని పట్టుకొనగా ముగ్గురు వ్యక్తులు పారిపోయినారు. అంతటా వారి ఊరు పేర్లు విచారించుకొనగా మొదటి వ్యక్తి తన పేరు బోయ నాగభూషణ, వయసు నలభై ఐదు సంవత్సరాలు, తండ్రి లింగప్ప, రుద్రంపల్లి గ్రామం అని. రెండవ వ్యక్తి బోయ బొమ్మన్న, వయసు యాభై నాలుగు సంవత్సరాలు, సన్నాఫ్ లేట్ పశువుల లింగప్ప, రుద్రంపల్లి గ్రామం అని. మూడవ వ్యక్తి పశువుల మంజునాథ్, వయసు పంతొమ్మిది సంవత్సరంలో, son of late P Nagabhushana, Rudrampalli గ్రామం అని. నాలుగవ వ్యక్తి సుబ్బరాయుడు, వయసు యాభై ఆరు సంవత్సరంలో, తండ్రి తలారి గుర్రప్ప, కంబదూరు గ్రామం అని. ఐదు సయ్యద్ అష్రాఫ్, వయసు నలభై ఏడు సంవత్సరంలో, తండ్రి ఇబ్రహీం సాబ్, అనంతపురం పట్టణం అని. ఆరో వ్యక్తి చెంచుగొల్ల వెంకటేష్, వయసు నలభై తొమ్మిది సంవత్సరములు, సన్నాఫ్ లేట్ పెద్దన్న, అనంతపురం పట్టణం అని. ఏడో వ్యక్తి నజముద్దీన్, నలభై ఐదు సంవత్సరముల వయస్సు, తండ్రి బదూరుద్దీన్ కుంజు, కేరళ రాష్ట్రం అని. ఎనిమిదవ వ్యక్తి ఫసలుద్దీన్, వయసు నలభై మూడు సంవత్సరములు, తండ్రి బడరుద్దీన్ కుంజు, కేరళ రాష్ట్రం అని. తొమ్మిదవ వ్యక్తి ఎన్ నౌషాద్, వయసు నలభై రెండు సంవత్సరములు, సైనుద్దీన్, తండ్రి పేరు కేరళ రాష్ట్రమని, పదవ వ్యక్తి షేక్ ఫరూక్ బాషా యాభై రెండు సంవత్సరాలు, తండ్రి ఖాదర్ వలీ, అనంతపురం పట్టణమని, షేక్ షఫీ యాభై రెండు సంవత్సరాల వయస్సు, తండ్రి మహబూబ్ బాషా, కంబదూరు మండలం అని, మొహమ్మద్ వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, తండ్రి లేట్ మహబూబ్ పీరా, కంబదూరు గ్రామం అని తెలిపినారు. పారిపోయిన వ్యక్తులు నూర్ మరియు బోయ మల్లికార్జున, బాలాజీ నాయక్ ముగ్గురు వ్యక్తులు అక్కడి నుండి పారిపోయినారని తెలిపినారు. మొదటి వ్యక్తిని విచారించుకొనగా తన బావమరిది నాగభూషణ మూడు సంవత్సరాల క్రితం చనిపోయినాడని, ఇదివరలో సదరు నాగభూషణ గుప్త నిధులు అక్కడక్కడ తవ్వకాలు చేసి నిధి దొరికినప్పుడు ఆ నిధిని ఈ బిసల మల్లప్ప గుడి దగ్గర ప్రాంతంలో దాచిపెట్టినారని, అతను ఇటీవలే సుమారు మూడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయినాడని, అది ఆ బిసల మల్లప్ప గుడి ప్రాంతంలో దాపెట్టినది తవ్వి తీసుకోవాలనే నిర్ణయం.